నెల్లూరు స్వర్ణాల చెరువు గణేష్ ఘాటును నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా అన్ని శాఖల అధికారులతో ఆయన చర్చించారు. 11వ తేదీ జరిగే గణేష్ నిమజ్జన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
సతీష్, ఒక చైర్ చూడు, ఏసీ
రేణుకాయల సమానం ఏమైనా ఏం చెప్పారు?
సతీష్, ఒక చైర్ తీసుకో.
స్టేజీ, మైకు
సంబంధించి మమ్మల్ని చేయమన్నారు.
నేర్చుకుంటాడు. మీ ద్వారా వాళ్ళకి ఆపర్చునిటీ మీ చేతిలో కాదు. చూడు, కల్చరల్ యాక్టివిటీస్లో మైక్ ఇంపార్టెంట్. రెండు మైకులు ఇంపార్టెంట్. రెండు మైకులు రంగానికి మైక్ ఇంపార్టెంట్. చెప్పేసి వాళ్ళు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇబ్బంది లేకుండా చూడు, దేవుడి కార్యక్రమం కదా, 10 రూపాయలు చేతి పడినా కూడా ఇబ్బంది లేదు. మనుషులు పెట్టాల్సింది, వాళ్ళు ఓన్లీ క్రేన్ వరకు తీసుకొస్తారు.
అంటే వాళ్ళు అసలు ఎవరు చేయట్లేదు సార్. అంతవరకు లోపలికి మేము ఎలా
మీరు అంతే కదా.
సివిలియన్స్ అసలు not allowed, civilians not allowed.
లేదు లేదు
మన
భక్తులు లోపలికి అలవలేదు కదా, చెరువు లోపలికి.
దాంతో పాటు వెళ్తా అంటారు వినాయకుడితో పాటు.
లేదు అది కాదు, కొంతమంది ఉత్సాహం చేస్తే కొట్టడానికి అవకాశం ఉంది.
మేము ఎలా పంపింది సార్, గట్టిగానే ఉంటుంది.
పడిపోతారు కూడా సార్ ఒకసారి.
కొంతమంది రిక్వెస్ట్ చేస్తే ఎక్కడ దాకా వెళ్తాం సార్ అంటారు.
లేదు, ఓన్లీ దానికి సంబంధించిన వాళ్ళు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మీరు హోమ్ గార్డ్స్ పెట్టుకొని మీ వరకే.
వెరీ వెల్
ఎవరిని భక్తుల్ని కూడా కింద దిగటము మేము కూడా మునగుతామంటే కుదరదు.
సార్, లేదు, ఓకే, వెరీ వెల్.
ఆ ప్రాబ్లం రాదు. కానీ కొంచెం ఉత్సాహం చేస్తే కొంచెం అటు ఇటు.
కొంతమంది దాంతో పాటు వెళ్తూ ఉంటారు సార్, క్రేన్ దాకా వెళ్తారు. అంతకుముందు కొంచెం
ఈ నెల 11వ తేదీ వినాయక చవితి ప్రారంభమై 5వ రోజు. ఆ 11వ తేదీ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం అంతా కూడా వాడవాడలా పెట్టినటువంటి ఆ గణేశుడి విగ్రహాలు సామూహిక నిమజ్జనం నెల్లూరు గ్రామదేవత ఇరుగాళమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో అంగరంగ వైభవంగా గత 3 ఏళ్లుగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి అటు వినాయక చవితి రోజు ఇళ్లలో పెట్టుకున్న విగ్రహాలు వాళ్ళందరూ కూడా చిన్న చిన్న విగ్రహాలు నిమజ్జనం చేసుకునే దానికి, అదేవిధంగా ఈరోజు మూడో రోజు కూడా కొంతమంది నిమజ్జనం చేస్తారు కాబట్టి వారి కోసం ఈరోజు కూడా ఏర్పాట్లు.
అంతిమంగా 11వ తారీఖున నెల్లూరు నగరంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తి శ్రద్ధలతో, ఆధ్యాత్మిక శోభతో నెల్లూరు నగరంలో వాడవాడల, ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు కేంద్రానికి దగ్గరగా ఉండే అటు కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు చెందినటువంటి విగ్రహాలు కూడా, భారీ విగ్రహాలు ఈ యొక్క ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో నిమజ్జనానికి వస్తూ ఉంటాయి. అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా నగర కార్పొరేషన్, అదేవిధంగా అటు పోలీస్ శాఖ, అదేవిధంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్ శాఖ, అదేవిధంగా ఏదైతే అన్ని శాఖలతో కలిపి సమస్తంగా ఏర్పాట్లు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏ సూచనలు అయితే చెప్పిందో ఆ సూచనల్ని తూచా తప్పకుండా పాటించడం జరిగిందని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 11వ తారీఖున జరిగే సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఆ యొక్క సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం భాగ్యనగర్ తరహాలో, హైదరాబాద్ తరహాలో నెల్లూరు నగరంలో కన్నుల పండుగగా కోలాహలంగా జరుగుతుంది. ఆ యొక్క నిమజ్జనం సాయంకాలం 5 గంటల నుంచే అనేక రకాల కార్యక్రమాల్ని గణేష్ ఘాట్లో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలని నగర కార్పొరేషన్ వారికి అందివ్వటం జరిగింది. మేమందరం కూడా స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు అందరం కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చెప్పిన సూచనల ప్రకారం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం సాగబోతుంది. మరీ ముఖ్యంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఏదైతే గణేష్ ఘాట్లో ఆ శివాలయం వద్ద నుంచి మహిళలతో శోభాయాత్ర ఉంటుంది. ఆ మహిళలు శోభాయాత్రగా విచ్చేసి ఇక్కడ గంగాహారతిలో పాల్గొంటారు. కాబట్టి నెల్లూరు నగరంలో ఉండే భక్తులందరూ కూడా, ముఖ్యంగా మహిళా భక్తులందరూ కూడా 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి, 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి గణేష్ ఘాట్కి తరలి వచ్చి ఆ యొక్క గంగాహారతిలో, ఆ యొక్క మహిళల శోభాయాత్రలో పాల్గొవాలని చెప్పని అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అంగరంగ వైభవంగా నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి జరుగుతున్నటువంటి అద్భుత మహోద్భుత కార్యక్రమాల్లో పాల్గొవాలని కోరుతూ, అదేవిధంగా నగరంలో పలు చోట్లు ఏర్పాటు చేసినటువంటి మండపాల నిర్వాహకులందరూ కూడా భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో గణేష్ నిమజ్జనానికి తరలి రావాలని, అధికారులకి పూర్తి సహకరించాలని, నిమజ్జనానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నామని, మరీ ప్రత్యేకంగా 11వ తారీఖు సాయంత్రం ఈ యొక్క గణేష్ ఘాట్లో నెల్లూరు జిల్లాలో ఉండే 14 దేవస్థానాల ప్రసాదాలు, మామూలుగా మనం దేవస్థానం వెళితే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క ప్రసాదం తింటాం. మరి 11వ తారీఖున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఇక్కడ 14 దేవస్థానాలకు చెందినటువంటి ఆ యొక్క ప్రసాదాలు కూడా భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి 11వ తారీఖు ఈ యొక్క గణేష్ ఘాట్ ఆధ్యాత్మిక వాతావరణం, జై బోలో గణేష్ మహారాజ్కి జై నినాదాలతో 14 దేవస్థానాల ప్రసాదాలతో, మహిళల శోభాయాత్రతో, గంగాహారతితో ఆ అద్భుతమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలని చెప్పి కోరుతూ.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే మన రూరల్ ఎమ్మెల్యే గారు ముందుగా వచ్చి ఈ కార్యక్రమాలందరినీ అధికారులందరినీ సమావేశపరిచి వాళ్ళకి తగు ఆదేశాలు జారీ చేసి వాళ్ళందరి చేత కూడా ఏమేం కావాలో గణేష్ నిమజ్జనానికి ఆ యొక్క ఏర్పాట్లన్నీ చేయటం చాలా సంతోషం. అంతేకాకుండా మన ప్రభుత్వ శాఖలను అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్పొరేషన్ వాళ్ళు చేసే పనులు మరువలేనిది. అంతేకాకుండా కార్పొరేషన్ కమిషనర్ గారికి, పోలీస్ శాఖకి, తర్వాత విద్యుత్ శాఖకి, నీటిపారుదల శాఖకి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అంతేకాకుండా మంత్రివర్యులు నారాయణ గారికి, మంత్రివర్యులు రామనారాయణ గారికి, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కార్యకర్తలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా రేపు 11వ తేదీ గంగాహారతి ఉంటుంది. చాలా అట్టహాసంగా ప్రారంభిస్తారు దాన్ని. అందరూ కూడా కనుల విందుగా ఉంటుంది కాబట్టి దాన్ని అందరూ చూసి సంతోషించాల్సి కోరుతున్నాము. ఇంత చక్కగా ఏర్పాట్లు చేసిన మన శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఉత్సవ సమితి వారి విజ్ఞప్తి. ముందుగా ఇచ్చిన పిలుపు మేరకు 5వ రోజు 11వ తారీఖు నాడు స్వర్ణలింగేశ్వర దేవస్థానం వద్ద ప్రతిష్ఠించబడినటువంటి వినాయకుని ఊరేగింపుతో ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. సాయంత్రం 5 గంటలకి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రజాప్రతినిధులందరూ ఆ కార్యక్రమంలో ఉంటారు. కాబట్టి భక్తులందరూ వేలాదిగా తరలి రావాలని, ఆ నిమజ్జనోత్సవ కార్యక్రమం ఊరేగింపుగా వచ్చి నిమజ్జనం అయిన తర్వాత పెద్ద ఎత్తున గంగాహారతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గంగాహారతిలో పాల్గొని వివిధ ప్రదేశాల నుంచి వస్తున్నటువంటి పుణ్య జలాల్ని మన చల్లించుకోవడం ద్వారా పుణ్యాత్మలం కావటము, ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దాని తర్వాత జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, పెద్దలు ఇచ్చే ప్రవచనాలు, అధికారులు, పాలనాధికారులు, రాజ్యాధికారులు ఇచ్చేటటువంటి ప్రవచనాలు విని అందరూ కూడా గణేషుని కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా గత సంవత్సరం, గత రెండేళ్ళుగా ఏదైతే జరుగుతున్నాయో ఇక్కడ ఏర్పాట్లు, దాన్ని మించిన ఏర్పాట్లు చేసే విధంగా గౌరవ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఎంతో చొరవ తీసుకొని మాకు కావాల్సిన అన్ని వసతులు ఏర్పరిచినందుకు వారికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎండోమెంట్ శాఖ ద్వారా నెల్లూరు జిల్లాలోని ప్రముఖ 14 దేవాలయాల నుంచి ప్రసాదాలు వస్తున్నాయి కాబట్టి ఆ ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ అన్ని కార్యక్రమాలు విజయవంతమైన సహకరించినటువంటి ప్రభుత్వ అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల వారికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చి మరొక భాగ్యనగర్ గణేష్ ఉత్సవ నిమజ్జనోత్సవ కార్యక్రమం లాగా నెల్లూరుకు కూడా పేరు తేవాలని చెప్పి భక్తుల్ని ఆహ్వానిస్తున్నాము. ధన్యవాదాలు.